Welcome back to my YouTube channel Nishee Vlogs. Now topic tenth class social geography seventh lesson జాతీయ ఆర్థిక వ్యవస్థ జీవనాడులు. Let us start now. వస్తు సేవలను వాటి సరఫరా ప్రాంతాల నుండి గిరాకీ ఉన్న ప్రాంతాలకు తరలించడం కొరకు డాష్ అవసరం, రవాణా అవసరం. ఈ రవాణా సదుపాయం కలుగజేయడంలో డాష్ నిమగ్నమై ఉంటారు. కొందరు వ్యక్తులు నిమగ్నమై ఉంటారు. ఎవరైతే రవాణా ద్వారా వినియోగదారులకు ఉత్పత్తులను చేరేలా చేస్తారో వారిని డాష్ అంటారు, వ్యాపారులు అంటారు. ఒక దేశం యొక్క అభివృద్ధి వేగం వస్తువులు సేవల ఉత్పత్తితో పాటు వేగవంతమైన డాష్పై కూడా ఆధారపడి ఉంటుంది, రవాణాపై. ఈ వస్తువులు సేవల తరలింపు మన భూమి యొక్క మూడు ముఖ్యమైన మార్గాలైన డొమైన్ భూమి, జలము భూమి జలము వాయువుల ద్వారా జరుగుతుంది. రవాణాను భూ, జల, వాయు రవాణాలుగా వర్గీకరించవచ్చు. సమర్థవంతమైన వేగవంతమైన డాష్ సహాయంతో నేడు ప్రపంచం ఒక పెద్ద డాష్గా మార్చబ మార్చబడింది. రవాణా సహాయంతో ఓ పెద్ద గ్రామంగా మార్చబడింది. అభివృద్ధి చెందిన డాష్ వ్యవస్థ సహాయంతో రవాణా రంగం బాగా అభివృద్ధి సాధించగలిగింది. సమాచార ప్రసార వ్యవస్థ సహాయంతో రైలు మార్గాలు, వాయు మార్గాలు, జల మార్గాలు, రేడియో, వార్తాపత్రికలు, టెలివిజన్, చలనచిత్రాలు మరియు అంతర్జాలం మొదలైనవి అనేక విధాలుగా డాష్ పురోగతికి దోహదం చేస్తున్నాయి. స దేశ సామాజిక ఆర్థిక పురోగతికి దోహదం చేస్తున్నాయి. స్థానిక స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు జరిగే వర్తకాలు డాష్ శక్తిని పెంపొందించాయి. ఆర్థిక వ్యవస్థల శక్తిని పెంపొందించాయి. మన దేశానికి మరియు ఆర్థిక వ్యవస్థకు డాష్ మరియు డాష్ సాధనాలు జీవనాడులుగా ఉంటాయి. ఆధునిక రవాణా సమాచార ప్రసార సాధనాలు. నేటి స్థానిక, జాతీయ, ప్రపంచ వాణిజ్యానికి విస్తృతమైన సమర్థవంతమైన నెట్వర్క్ కలిగి ఉన్న డాష్ అవసరం. రవాణా ప్రసార సాధనాలు అవసరం. భారతదేశం ప్రపంచంలో డాష్ అతిపెద్ద రహదారి వ్యవస్థను కలిగి ఉంది. రెండవ. ఇది సుమారు డాష్ కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. అరవై రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రకారం. భారతదేశంలో రైలు మార్గాల కంటే ముందు డాష్ మార్గాలు ఉండేవి, రోడ్డు మార్గాలు ఉండేవి.
రైలు రవాణాతో పోలిస్తే రోడ్డు రవాణాకు పెరుగుతున్న ప్రాముఖ్యత ఈ క్రింది కారణాల వల్ల ఏర్పడింది. ఏ రోడ్ల నిర్మాణ వ్యయం రైల్వే లైన్ల కంటే చాలా తక్కువ. రహదారులు విభాజిత మరియు ఎగుడు దిగుడు ప్రదేశముల గుండా పోగలవు. రోడ్డు మార్గాలను అత్యంత ఏటవాలు ప్రాంతాల గుండా మరియు హిమాలయాల వంటి ఎత్తైన పర్వత ప్రాంతాల్లో కూడా వేయవచ్చు. రోడ్డు రవాణా అనేది తక్కువ దూరాలకు మరియు తక్కువ మొత్తంలో వస్తువులను, వ్యక్తులను రవాణా చేయడంలో లాభసాటిగా ఉంటుంది. ఇంటింటికి సేవలను అందించే సమయంలో సరుకులు నింపడంలో నింపడం మరియు సరుకులు దించడం, లోడింగ్, అన్లోడింగ్ ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. రహదారి రవాణా ఇతర రవాణా మార్గాలైన రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, ఓడరేవులను అనుసంధానించుటలో సహాయకారిగా ఉంది. భారతదేశంలో రోడ్లు వాటి సామర్థ్యాన్ని బట్టి రోడ్లను క్రింది డాష్ తరగతులుగా వర్గీకరించారు. ఆరు తరగతులుగా. అవి అవే స్వర్ణ చతుర్భుజ సూపర్ హైవేలు, జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు, ఇతర సరిహద్దులు, సరిహద్దు రహదారులు. స్వర్ణ చతుర్భుజ సూపర్ హైవేలలో భాగంగా డాష్లను డాష్తో కలిపే ఆరు వరుసల సూపర్ హైవేల ద్వారా ప్రధాన రహదారి అభివృద్ధి ప్రాజెక్టును ప్రభుత్వం ప్రారంభించింది. కోల్కతా, చెన్నై, ముంబైలను ఢిల్లీతో కలిపే ఆరు వరుసల సూపర్ హైవేల ద్వారా. శ్రీనగర్ జమ్మూ కాశ్మీర్, కన్యాకుమారి తమిళనాడులను కలిపే డాష్ కారిడార్లు మరియు సిల్చార్ అస్సాం, పోర్బందర్ గుజరాత్లను కలిపే డాష్ కారిడార్లు ఈ ప్రాజెక్టులో భాగంగా ఉన్నాయి. ఏ ప్రాజెక్టు? ప్రధాన రహదారి అభివృద్ధి ప్రాజెక్టులో భాగంగా ఉన్నాయి. ఏ కారిడార్లు? ఉత్తర దక్షిణ కారిడార్లు మరియు తూర్పు పశ్చిమ కారిడార్లు ఉంటాయి. సూపర్ హైవేల యొక్క ప్రధాన లక్ష్యం భారతదేశంలోని డాష్ మధ్య డాష్ తగ్గించడం. భారతదేశంలోని మెగా సిటీల మధ్య ప్రయాణ సమయాన్ని, దూరాన్ని తగ్గించడం సూపర్ హైవేల యొక్క ప్రధాన లక్ష్యం. ఈ హైవే ప్రాజెక్టులను National Highway Authority of India అమలు చేస్తుంది.
N N H A I means National Highway Authority of India. జాతీయ రహదారులు దేశంలోని డాష్ ప్రాంతాలను కలుపుతాయి. ఇవి డాష్ రహదారి వ్యవస్థలు. జాతీయ రహదారులు దేశంలోని సుదూర ప్రాంతాలను కలుపుతాయి. ఇవి అత్యంత ముఖ్యమైన రహదారి వ్యవస్థలు. అనేక ప్రధాన జాతీయ రహదారులు డాష్ మరియు డాష్ దిశలలో నడుస్తాయి. ఉత్తర, దక్షిణ మరియు తూర్పు, పశ్చిమ దిశల్లో నడుస్తాయి. రాష్ట్ర రాజధానిని వివిధ జిల్లాల ముఖ్య పట్టణాలతో కలిపే రహదారులను డాష్ అంటారు. రాష్ట్ర రహదారులు అంటారు. డాష్ జిల్లా ముఖ్య పట్టణాలను జిల్లాలోని ఇతర ప్రాంతాలతో కలుపుతాయి. జిల్లా రహదారులు. మారుమూల ప్రాంతాలను, గ్రామాలను పట్టణాలతో కలిపే గ్రామీణ రహదారులు డాష్ క్రింద వర్గీకరించబ వర్గీకరించబడ్డాయి. ఇతర రహదారుల క్రింద వర్గీకరించబడ్డాయి. డాష్ యోజన క్రింద ఈ రోడ్లు ప్రత్యేక ప్రోత్సాహాన్ని పొందాయి. ఏ రోడ్లు? ఇతర రహదారుల క్రింద వర్గీకరించబడినటువంటి రోడ్లు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన క్రింద అంట. డాష్ పథకం క్రింద దేశంలోని ప్రతి గ్రామం అన్ని వాతావరణ పరిస్థితులను అన్ని వాతావరణ పరిస్థితులలోనూ ప్రయాణించదగిన రహదారి ద్వారా దేశంలోని ఒక ప్రధాన పట్టణానికి అనుస అనుసంధానించబడేలా ప్రత్యేకంగా వేయబడ్డాయి. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం క్రింద ఈ రహదారులను ప్రధాన పట్టణానికి అనుసంధానించబడేలాగా ప్రత్యేకంగా వేయబడ్డాయంట. ఉత్తర మరియు ఈశాన్య సరిహద్దు ప్రాంతాలలో వ్యూహాత్మక ప్రాముఖ్యత కలిగిన రహదారుల అభివృద్ధి కోసం సరిహద్దు రహదారుల సంస్థ డాష్ సంవత్సరంలో స్థాపించబడింది. పంతొమ్మిది వందల అరవైలో స్థాపించబడింది. సరిహద్దు రహదారుల రోడ్డు మార్గాలు క్లిష్టతరమైన భూస్వరూపాలైన డాష్లలో రవాణా అవకాశాలను మెరుగుపరిచి ఈ ప్రాంతాల ఆర్థిక అభివృద్ధికి సహాయపడ్డాయి. పర్వత ప్రాంతాలలో ప్రపంచంలో అతి పొడవైన హైవే టన్నెల్ టన్నెల్ అయిన డాష్ టన్నెల్ను సరిహద్దు రహదారుల సంస్థ నిర్మించింది. Atal tunnel nine point zero two కిలోమీటర్లు అంట. అటల్ టన్నెల్ ఏడాది పొడవునా డాష్ డాష్ లోయలతో కలుపుతుంది.
మనాలిని లాహుల్ స్పితి లోయతో కలుపుతుంది. అంతకుముందు ప్రతి సంవత్సరం భారీ హిమపాతం కారణంగా లోయల్లో దాదాపు డాష్ నెలల పాటు రాకపోకలు స్తంభించాయి, ఆరు నెలల పాటు. సరాసరి సముద్ర మట్టం నుండి డాష్ మీటర్ల ఎత్తులో హిమాలయాలలోని డాష్ శ్రేణిలో అత్యంత ఆధునిక ప్రత్యేకత ప్రత్యేకతలతో డాష్ నిర్మించబడింది. మూడు వేల మీటర్ల ఎత్తులో పీర్ పంజాల్ శ్రేణిలో అటల్ టన్నెల్ నిర్మించబడిందండి. రోడ్లను వాటి నిర్మాణానికి ఉపయోగించే పదార్థాల రకం ఆధారంగా డాష్ డాష్ రోడ్డు మార్గాలుగా వర్గీకరించవచ్చు. మెటల్డ్, అన్మెటల్డ్. మెటల్ రోడ్లు డాష్ డాష్ లేదా డాష్తో నిర్మించవచ్చు. అందువల్ల అవి కొద్ది ప్రాంతాలకే పరిమితమయ్యాయి. సిమెంటు, కాంక్రీటు లేదా తారుతో. వేటిని? మెటల్ రోడ్లను. భారతదేశంలో సరుకులను, ప్రయాణికులను చేరవేయడానికి డాష్ ప్రధాన రవాణా సాధనం రైల్వేలు. భారత రైల్వేలు ముఖ్యమైన రవాణా సాధనంగా ఉండడమే కాక డాష్ సంవత్సరాలకు పైగా దేశ సమగ్రతను పెంపొందిస్తున్నాయి. నూట యాభై సంవత్సరాలకు పైగా. భారతదేశంలో డాష్ దేశ ఆర్థిక జీవనాన్ని కట్టుదిట్టం చేస్తూ పరిశ్రమల మరియు వ్యవసాయ అభివృద్ధిని వేగవంతం చేస్తున్నాయి. రైలు మార్గాలు. డాష్ దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ the Indian railways. మొదటి రైలు డాష్లో ఆవిరి ఇంజన్తో డాష్ నుండి డాష్ వరకు డాష్ కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. మొదటి రైలు పద్దెనిమిది వందల యాభై మూడులో ముంబై నుండి థానే వరకు ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. ఇప్పుడు the Indian రైల్వేను డాష్ జోన్లుగా పునర్వ్యవస్థీకరించారు. పదహారు జోన్లుగా. దేశంలోని రైలు మార్గాల నెట్వర్క్ విస్తరించిన విధానాన్ని డాష్ డాష్ మరియు డాష్ కారకాలు ప్రభావితం చేశాయి. నైసర్గిక, ఆర్థిక మరియు పరిపాలనా కారకాలు ప్రభావితం చేశాయి. డాష్ విస్తారమైన భూమి, అధిక జనసాంద్రత మరియు వ్యవసాయ వనరులతో రైల్వేలు పెరుగుదలకు అత్యంత అనుకూలమైన పరిస్థితిని అందించాయి. ఉత్తర మైదానాలు. హిమాలయ పర్వత ప్రాంతాలు కూడా అధిక ఎత్తు, తక్కువ జనాభా మరియు ఆర్థిక అవకాశాల కొరత కారణంగా డాష్ నిర్మాణానికి డాష్గా ఉన్నాయి. రైల్వే లైన్ల నిర్మాణానికి ప్రతికూలంగా ఉన్నాయి. పశ్చిమ రాజస్థాన్లోని డాష్ మైదానం, గుజరాత్లోని డాష్ నేలలు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా మరియు జార్ఖండ్ డాష్ ప్రాంతాల్లో రైలు మార్గాలు వేయడం కష్టతరం. రాజస్థాన్లోని ఇసుక మైదానం, గుజరాత్లోని చిత్తడి నేలలు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా మరియు జార్ఖండ్ లోని అటవీ ప్రాంతాలలో రైలు మార్గాలు వేయడం కష్టతరమైంది. ఇటీవల కాలంలో అభివృద్ధి చేసిన డాష్ రైలు మార్గాలు భారతదేశంలోని పశ్చిమ తీరం వెంట ఉన్న ఆర్థిక ప్రాముఖ్యత గల ప్రాంతాలలోని ప్రయాణికులు మరియు సరుకుల రవాణాను సులభతరం చేసింది. కొంకణ్ రైలు మార్గాలు. భారతీయ రైల్వే నెట్వర్క్ డాష్ కిలోమీటర్లు విస్తరించి ఉన్న డాష్ కార్యకలాపాలపై నడుస్తుంది. అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఆరు కిలోమీటర్లు విస్తరించి ఉన్న బహుళ బహుళ గేజ్ కార్యకలాపాలపై నడుస్తుంది. బ్రాడ్ గేజ్ పదహారు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఆరు మీటర్లు అరవై మూడు వేల తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల మార్గం గుండా ప్రయాణిస్తుంది. మీటర్ గేజ్ వెయ్యి వెయ్యి మీటర్లు రెండు వేల నాలుగు వందల రెండు కిలోమీటర్లు. నారో గేజ్ ఏడు వందల అరవై రెండు జీరో పాయింట్ ఏడు ఆరు రెండు మరియు జీరో పాయింట్ సిక్స్ వన్ జీరో మీటర్లలో పదహారు వందల నాలుగు కిలోమీటర్లు మార్గం గుండా. మొత్తం sixty seven thousand nine hundred fifty six కిలోమీటర్లు. Thank you friends. Thank you friends. Please subscribe.